Hello everyone, welcome back to Tasty Treats by Roja. One of the wonderful biryani, that is mushroom biryani. One pot recipe ఇది. బిర్యానీ అనగానే ఒకే వేలో చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా యూనిక్ ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా వస్తుంది, సింపుల్గా అయిపోతుంది. వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మష్రూమ్స్ని క్లీన్ చేసే ప్రాసెస్ కూడా చూపిస్తాను. Let's start and check out the recipe. Biryani కదా, బాస్మతి రైస్ అయితే బాగుంటుంది. 1.5 కప్ బాస్మతి రైస్ తీసుకున్నాను. 2-3 టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకున్నాక రైస్ మునిగేంత వాటర్ యాడ్ చేసుకుని 30 మినిట్స్ సోక్ చేసుకోవాలి. రైస్ నానేలోపు మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. 1.5 కప్ బాస్మతి రైస్కి 1.5 కప్ మష్రూమ్స్ తీసుకోవాలి. 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. మష్రూమ్స్ని ఫస్ట్ నార్మల్ వాటర్తో ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మ్యాక్సిమం డస్ట్ అంతా పోతుంది, కానీ అక్కడక్కడ బ్లాక్గా కనిపిస్తూ ఉంటుంది. అవి కూడా నీట్గా పోవడానికి 2 స్పూన్స్ మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ యాడ్ చేసుకొని లైట్ హ్యాండ్స్తో ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మరీ హార్ష్గా గట్టిగా కలపకూడదు. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి. మష్రూమ్స్కి పిండి పట్టేసి ఉంటుంది కదా, వాటర్ యాడ్ చేశాక ఒకసారి హ్యాండ్తో మిక్స్ చేసి క్లీన్ చేసుకోవడమే. వీడియో చూస్తుంటే అర్థమవుతుంది కదా, మష్రూమ్స్ అన్నీ క్లీన్ అయిపోయాయి. మష్రూమ్స్ని మరీ సన్నగా కాకుండా లావుగా కాకుండా ఇలా మీడియంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం మిక్సర్ జార్లో 2 ఇంచెస్ అల్లంని నీట్గా క్లీన్ చేసుకున్నాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. పొట్టు తీసేసిన వెల్లుల్లి రెమ్మల్ని కూడా కట్ చేసి వేసుకున్నా. స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. నేను రెండే వేస్తున్నాను. ఇప్పుడు క్లీన్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర, క్లీన్ చేసుకున్న పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర 1 హ్యాండ్ ఆఫ్ వరకు వేస్తున్నాను. ఇప్పుడు 1 టీ స్పూన్ ఫుల్ వరకు పచ్చి కొబ్బరిని ఇలా తురుముకొని వేస్తున్నాను. ముక్కలు వేస్తే అంత మెత్తగా గ్రైండ్ అవ్వదు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫస్ట్ ఒక రౌండ్ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత 2 స్పూన్స్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్లా బ్లెండ్ చేసుకోవాలి. అప్పుడే ఫైన్ పేస్ట్లా బ్లెండ్ అవుతాయి, లేకపోతే అక్కడక్కడ అల్లము వెల్లుల్లి ముక్కలు అలానే ఉండిపోతాయి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. కుక్కర్లో 3-4 స్పూన్స్ వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హోల్ బిర్యానీ మసాలాస్ అన్నీ యాడ్ చేస్తున్నాను. బిర్యానీ మసాలాస్ అన్నీ ఫ్రై అయ్యాక 3 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, లవ్లీ గోల్డెన్ కలర్లోకి టర్న్ అయిపోయాయి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, అది మొత్తం వేసేస్తున్నా. మసాలా పేస్ట్ని మొత్తం కలిసేలా కలుపుకుంటూ ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయి మంచి అరోమా వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేస్తున్నాను. 1.5 స్పూన్ యాడ్ చేశాను. పావు టీ స్పూన్ పసుపు, 1 teaspoon biryani masala powder, half teaspoon garam masala powder వేసుకున్నాక మొత్తం కలిసేలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మసాలా పౌడర్స్ అన్నీ కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకున్నాక 3 మీడియం సైజ్ టొమాటోస్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టొమాటోస్ యాడ్ చేశాక మొత్తం కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి టొమాటోస్ సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. 2 మినిట్స్లోనే టొమాటోస్ అన్నీ సాఫ్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ముందే కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని యాడ్ చేస్తున్నాను. మష్రూమ్స్ని ఎప్పుడైనా సరే నీట్గా వైట్ కలర్లోనే ఉండాలి. బ్లాక్ కలర్లో ఉండి కొద్దిగా బ్యాడ్ స్మెల్ వచ్చినా సరే బయట పారేసేయండి, అవి అసలు హెల్త్కి మంచిది కాదు, పాడైపోయినట్టే. మష్రూమ్స్ వేసుకున్నాక మొత్తం కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి హాఫ్ కప్ పెరుగు యాడ్ చేస్తున్నాను. ఫ్రెష్ పెరుగు అయితే బాగుంటుంది. పెరుగు యాడ్ చేశాక మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ కుక్ చేసుకున్నాక మూత తీసి చూస్తే మష్రూమ్స్లోంచి వాటర్ బయటకు వచ్చి ఇలా కుక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు 1.5 కప్ వాటర్ యాడ్ చేస్తున్నాను. అంటే 1.5 కప్ బాస్మతి రైస్కి 1.5 కప్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మష్రూమ్స్ నుంచి వచ్చిన వాటర్ ఇంకా మనం యాడ్ చేసిన వాటర్ ఓవరాల్గా సరిపోతుంది. ఎసరు ఇలా మరుగుతున్నప్పుడు మాత్రమే అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నార్మల్ రైస్తో చేసినా సరే 1.5 గ్లాస్ నార్మల్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. నార్మల్ రైస్తో చేసినా సరే 30 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇలా రైస్ వేసుకున్నాక సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సరిపోతే ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. దీనికి విజిల్ ఏమీ రాదు, ఓన్లీ లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడమే అంతే. 10 మినిట్స్ తర్వాత ప్రెషర్ అంతా పోయాక మాత్రమే కుక్కర్ మూత తీసి చూడండి. రైస్ అంతా వెల్ కుక్ అయిపోతుంది. కుక్కర్ మూత తీసిన తర్వాత ఇంకో 10 మినిట్స్ ఆగిన తర్వాత సర్వ్ చేసుకోండి. అప్పుడే రైస్ పొడి పొడిగా ఉంటుంది. చూసారు కదా, ఈ వేలో మష్రూమ్ బిర్యానీ ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెసే, దీనికి ఏ కాంబినేషన్ అవసరం లేదు. రైతాతో సర్వ్ చేసుకుంటే సింప్లీ సూపర్గా ఉంటుంది. ఆరెల్స్ ఏదన్నా మసాలా కర్రీస్తో సర్వ్ చేసుకోవచ్చు. ఈ వన్ పాట్ రెసిపీని మీరు ట్రై చేస్తే కనుక తప్పకుండా కమెంట్ చేసి టేస్ట్ ఎలా వచ్చిందో షేర్ చేసుకోండి. మష్రూమ్ బిర్యానీకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.